మరియును అద్దానవేంద్రుండు విద్రుమ సోపానంబులును మరకత మణిమయ ప్రదేశంబులును వైఢూర్యరత్న స్తంభ సముదయంబులును చంద్రికా సన్నిభ స్ఫటిక సంఘటిత కుడ్యంబులును పద్మరాగ పీఠ కనక కవాట గేహళీ విటంక వాతాయనంబులును విలంబమాన ముక్తా ఫలదామ వితాన శోభిత ధవళ పర్యంకంబులును వివిధ విచిత్ర విమానంబులును నిరంతర సురభికుసుమ ఫలభరిత పాదప మహోద్యానంబులును హేమారవింద సౌగంధిక బంధుర సరోవరంబులును రమణీయ రత్న ప్రాసాద విశేషంబులును మనోహర పరిమళ శీతల మందమారుతంబులును మృదు మధుర నినద కీర కోకిలకుల కోలాహలంబులును కలిగి విశ్వకర్మ నిర్మితంబై త్రైలోక్య రాజ్యలక్ష్మీ శోభితంబైన మహేంద్ర భవనంబు సొచ్చి అప్పుడు ఆ రాక్షసరాజు సుందరమైన ఇంద్రుని రాజమందిరం ఆక్రమించడానికి వెళ్ళాడు. దేవశిల్పి అయిన విశ్వకర్మ నిర్మించిన ఆ మహాభవన వైభవం చూసి దిగ్భ్రాంతి చెందాడు. ఆ భవనం పగడాల మెట్లతో ప్రకాశిస్తూ ఉంది. అక్కడ ఎక్కడ చూసినా మరకతాలు, మాణిక్యాలు, స్తంభాలు చూస్తే వైఢూర్యాలతో రత్నాలతో మెరిసిపోతున్నాయి. పద్మరాగాలు చెక్కిన సింహాసనాలు, వెన్నెలల వంటి తెల్లని స్ఫటికాల గోడలు, బంగారుపు తలుపులు, అత్యున్నతమైన ద్వారాలు, అందాల కిటికీలు ఆశ్చర్యపరుస్తున్నాయి. మనోహరమైన ముత్యాల హారాల దండలతో, తెల్లని పట్టు చాందినీలతో శోభాయమానంగా ఉన్న పందిరి మంచాలు మనస్సును పరవశింపజేస్తున్నాయి. ఆ భవనం చుట్టూ అందమైన పెద్ద ఉద్యానవనం ఉంది. అక్కడ అతడు విహరించే రకరకాలైన విమానాలున్నాయి. అక్కడి చెట్లు నిత్యం సుగంధ సుమాలతో మధురమైన ఫలాలతో భారంగా వంగి ఉన్నాయి. ఆ పక్కనే సుందరమైన సరస్సులు, అందులో నవ్వుతున్న బంగారు కమలాలు, సౌగంధిక పుష్పాలు, ఆ చెంతనే రమణీయమైన భవంతులు, అవి రత్నాలతో మనస్సును రంజింపజేస్తున్నాయి. ఆ ప్రదేశంలో పిల్లగాలులు చల్లగా మెల్లమెల్లగా వీస్తూ సువాసనలను విరజిమ్ముతున్నాయి. అక్కడే చిలుకల పలుకులు, కోకిలల పాటలు సుకుమారంగా తీయగా వినిపిస్తున్నాయి. అలాంటి ముల్లోకాల ఐశ్వర్యంతో విరాజిల్లే దేవేంద్ర భవనంలోకి హిరణ్యకశిపుడు ప్రవేశించాడు. దితిపుత్రుండు జగత్రయైక విభుడై దేవేంద్ర సింహాసనోద్ధతుడైయుండా హరాచ్యుతాంబుజ భవుల్ తప్పంగ భీతిన్ సమాగతులై తక్కిన యక్ష కిన్నర మరుద్గంధర్వ సిద్ధాదులు ఆనతులై కానికలిచ్చి కొల్తురతని.
నానా ప్రకారంబులన్. రాక్షసరాజు దేవేంద్ర సింహాసనంపై కూర్చుని త్రిలోకనాథుడయ్యాడు. అతని దర్పం చూసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తప్ప తక్కిన దేవతలంతా భయభ్రాంతులయ్యారు. యక్షులు, సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు మొదలైన వారంతా చేతులు మోడ్చి శిరస్సులు వంచి అమర విరోధి అయిన హిరణ్యకశిపునకు కానుకలిచ్చి అనేక విధాలుగా అడుగులకు మడుగులొత్తారు. కరుణించమని శరణు వేడసాగారు. ఏ దిక్పాలు రజూచి నేడలుగునో, ఏ దేవు బంధించునో, ఏ దిగ్భాగము మీద దాడిచనునో, ఏ ప్రాణులం చంపునో, ఈ దైత్యేశ్వరుడంచు ఒండరులు తారిద్రాంధ్రులు ఆస్థాన భూవేదిన్ మెల్లన నిక్కి చూతురు భయావిర్భూత రోమాంచులై. ఈ రాక్షసరాజు ఈరోజు ఏ దిక్పాలకుల మీద మండిపడతాడో, ఏ దేవుణ్ణి బంధిస్తాడో, ఏ ప్రదేశంపై దాడి చేస్తాడో, ఎవరి ప్రాణాలు తీస్తాడో, ఎప్పుడు ఏమి ఆజ్ఞాపిస్తాడో అని ఇంద్రుడు మొదలైన దిక్పాలకులు ఒక్కొక్కరు భయంతో ఒళ్ళు గగుర్పొడువగా హిరణ్యకశిపుడు కొలువున్న వేదిక వైపే మెల్లగా నిక్కి నిక్కి చూస్తున్నారు. కోలాహలము మాని కొలువుడీ సురలారా, తలగి దీవింపుడీ తపసులారా, పణులెత్తకుడు నిక్కి పన్నగేంద్రములారా, ప్రణతులై చనుడి దిక్పాలులారా, గానంబుసేయుడి గంధర్వవరులారా, సందడి బడకుడి సాధ్యులారా, ఆడుడి నృత్యంబులు అప్సరోజనులారా, చేరిక మృక్కుడి సిద్ధులారా, శుద్ధ కర్పూరవాసిత సురభిమధురా భవ్యనూతన మైరేయ పానజనిత సుఖ విలీనతనమరారి సొక్కినాడు శాంతి లేదండ్రు నిచ్చలు జారులధిపా. అప్పుడు ఆ ప్రదేశమంతా రాక్షస భటులు తిరుగుతూ, ఓ దేవతలారా, కోలాహలం కట్టిపెట్టి సరిగ్గా సేవ చెయ్యండి.
తాపసులారా, దానవేశ్వరుణ్ణి దీవించండి. నాగేంద్రులారా, తలలు వంచి తిరగండి. దిక్పాలకులారా, వినయంగా నమస్కరించి వెళ్ళండి. గంధర్వులారా, గానం చెయ్యండి. సాధ్యులారా, సందడి చేయకండి. అప్సరసలారా, మా ఆనందానికి నాట్యం చేయండి. సిద్ధులారా, శిరస్సులు వంచి వ్రొక్కండి. స్వచ్ఛమైన పచ్చకర్పూరపు పరిమళాల తీయని మధువును తాగి సౌఖ్యంగా మా ప్రభువు నిద్రిస్తున్నాడు. అమరులారా, అల్లరి చేయకండి అని రకరకాలుగా హెచ్చరికలు చేయసాగారు. లీలోద్యానలతా నివాసములలో లీలావతీయుక్తుడై హాలాపాన వివర్తమానమద లోలావృత్త తామ్రాక్షుడై కేళిందేలగ నేను తుంబురుడు సంగీత ప్రసంగంబులన్ వాలాయంబు కరంగజేయుదుము దేవద్వేషిన్ ఉర్వీశ్వరా. ధర్మరాజా, స్వర్గలోకంలోని శృంగారవనంలో పువ్వుల పొదరిళ్లలో హిరణ్యకశిపుడు తన భార్య అయిన లీలావతీదేవితో విహరిస్తున్నాడు. మధువును సేవించడం వల్ల మదించిపోయి చలించే ఎర్రని కళ్లతో కేళీ వినోదాలలో లీనమై ఉన్నాడు. ఆ సమయంలో నేను తుంబురుడు మా వీణలపై సంగీతంలోని సరసమైన సంగతులు పలికిస్తూ ఆ రాక్షసరాజును ఆనందపరుస్తూ ఉండేవాళ్లం. యాగములు బుధులు ధరణీ భాగములన్ చేయుచుండా పరతెంచి హవిర్భాగములు తానకైకొను జాగింపడు దైత్యుడు అమర సంఘంబునకు. భూలోకంలో యాజ్ఞికులు యాగాలు చేస్తూ ఉంటే ఆ దానవేంద్రుడు తానే వచ్చి యాగాలలో దేవతలకు రావలసిన హవిర్భాగాలను స్వయంగా బలాత్కారంగా తీసుకువెళ్ళేవాడు. అంతేకాని దేవతలను అటువైపు కన్నెత్తి చూడనిచ్చేవాడు కాదు, వాటిని వాళ్ళకి దక్కనిచ్చేవాడు కాదు. సకల మహాద్వీప సహిత విశ్వంభరాస్థలిని దున్నక పండు సస్యచయము కామధేన్వాదుల కరణి అర్థులు కోరుకోర్కులు గగనంబు కురియుచుండు వననిధులేడును వాహినీ సందోహములును వీచుల రత్నములు వహించు ఉర్వీరుహంబులు ఒక్క కాలంబునా అఖిలర్తు గుణముల అతిశయిల్లు అంబు సంపూరిత ద్రోణులగుచు ఒప్పు పర్వతంబులు సర్వదిక్పాల వివిధ గుణములెల్లను తానే కైకొనుచు దైత్య విభుడు త్రైలోక్యరాజ్య సమృద్ధి నుండా. సమస్త దిక్పాలకుల గుణ విశేషాలతో విరాజిల్లుతూ ఆ రాక్షసరాజు పరిపాలిస్తుంటే మూడు లోకాలు కూడా పాడి పంటలతో, రత్నరాసులతో, సకల ఐశ్వర్యాలతో నిండి ఉండేవి. సకల ద్వీపాలతో భూమండలమంతా దున్నకుండా పంటలు పండేది. కామధేనువు కల్పవృక్షము వలె అర్థులు కోరిన విధంగా ఆకాశం వర్షించేది. సప్త సముద్రాలు, నదీనదాలు రత్నరాసులు ఇస్తుండేవి. వృక్షాలు ఒక్క కాలంలోనే అన్ని విధాల ఋతుధర్మాలు కలిగి రకరకాల పూలు పళ్ళు ప్రసాదించేవి. కొండలోయలు నదీ జలాలతో నిండి కన్నుల పండువుగా కనిపించేవి.